హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు ఆంధ్రా చికెన్ కర్రీని చిక్కని గ్రేవీతో ఎలా చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ chickencurry వైట్ రైస్లోకి, పులావ్లోకి, రోటీస్లోకి ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. అయితే ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను 1 కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. కిలో చికెన్కి 6 పెద్ద ఉల్లిపాయలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 1.5 టీ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు గసాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంపు, 6 లవంగాలు, 4 యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, అనాస పువ్వు 1, జాపత్రి చిన్న ముక్క, కొద్దిగా ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి లేకపోతే కొంచెం పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చండి. వీటన్నిటిని మిక్సింగ్ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చాక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ వేసుకుని బాగా కలుపుకోవాలి. కర్రీ చేసేటప్పుడు ఇరుకుగా ఉండే పాత్రలో కాకుండా ఇలా వెడల్పుగా ఉండే పాత్రలో చేసుకోండి, కర్రీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ పీసులు కట్ చేయించేటప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేయించుకోండి. పెద్ద ముక్కలు అయితే చాలా బాగుంటాయండి కర్రీకి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చికెన్ మగ్గిపోయిందండి, లైట్గా అడుగంటుతుంది. ఇప్పుడు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. మీ కారం ఘాటును బట్టి కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు కారం అంతా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి.
కారం అంతా ముక్కలకు బాగా పట్టేసిందండి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ని మరీ ఎక్కువ పోసేయకూడదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 5 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిందండి. పీసెస్ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దని వేసుకోవాలి. మసాలాని పొడిలా కాకుండా ఇలా ముద్దలా చేసుకుంటే బాగుంటుందండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు జార్లో కూడా కొద్దిగా వాటర్ పోసుకొని తిప్పుకొని కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. మనము వేసిన ఈ మసాలా వల్ల కర్రీకి మంచి రుచి వస్తుంది, గ్రేవీ కూడా బాగా థిక్గా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిందండి. గ్రేవీ చూడండి చక్కగా థిక్గా కూడా వచ్చింది కదా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి గ్రేవీ ఎంత థిక్గా వచ్చిందో. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. లెగ్ పీస్ కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో చికెన్ పీస్ వేసుకొని గ్రేవీ వేసుకొని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా చిక్కని గ్రేవీతో కర్రీ చేశారంటే ఎంతమందికైనా సరిపోతుందండి.
చాలా బాగుందండి. కొబ్బరి మసాలాలు కాంబినేషన్ సూపర్ ఉందండి. చికెన్లో కొబ్బరి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. పైగా చాలా గ్రేవీ ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి.
నేను చేసిన ఆంధ్ర చికెన్ మీకు నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.